హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గురు పౌర్ణమి కదా, నా పూజ అయిపోయింది. మీరు కూడా పూజ చేసుకున్నారా? బాగున్నారా? ఎలా ఉన్నారు? నా పూజ అయితే అయిపోయింది. నా పూజ అయిపోయింది. మీరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు గురు పౌర్ణమి పూజ కంప్లీట్. సాయినాథుడు. హాయ్ ఫ్రెండ్స్, ఇది ఈరోజు నేను పూర్ణాలు చేస్తున్నా. ఇది శనగపప్పు ఉడకబెట్టుకుంటప్పుడు మర్చిపోయినా, వీడియో తీయలేదు. శనగపప్పు ఇట్లా ఉడకబెట్టుకుని ఇట్లా మెత్తగా ఉడకబెట్టుకొని దీన్ని ఇట్లా అంటే ఇది మెత్తగా అవుతుంది. దీన్ని నేను మిక్సీ పట్టా, ఇట్లనే చే ఒత్తేస్తా. ఒత్తి ఇట్లా మెత్తగా మిక్సీ పట్టకుండా అవసరం లేదు, మెత్తగా ఉడికితుంది కదా, ఇట్లా అంటే అయిపోతుంది. బెల్లం బెల్లం గ్లాసు గ్లాసు పప్పుకు గ్లాసు బెల్లం. ఇగో దీంతో ఇలా ఒత్తితే కూడా అవుతుంది, మెత్తగా అవుతుంది. మిక్సీ పట్టాల్సిన అవసరం ఏం లేదు. ఇంకో ఇట్లా అవుతుంది, మంచిగా మెత్తగా సాఫ్ట్గా వస్తుంది. భక్ష్యాలకైనా పూర్ణాలకైనా మంచిగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. మెత్తగా ఉడికిచ్చినాం కదా పప్పు అట్లా. ఇక ఇది లేకపోతే మిక్సీ పట్టుకోవచ్చు, మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఇక నేను మిక్సీ ఎందుకని ఇట్లా దీంతో తీసిన, చేతితోనన్నా ఇంకా కొంచెం ముద్దలు ముద్దలు అనిపించింది. అందుకే దీంతోనైతే మొత్తం ఎంత సాఫ్ట్గా వస్తుందని సాఫ్ట్గా. బెల్లము ఇంకో ఇలా వేడి చేయాలి. కొంచెం కరిగినాక మనము ఇది తయారు చేసుకున్న ముద్ద ఇందులో వేసి మంచిగా గట్టిగా అయ్యేటట్టు మిక్స్ చేయాలి, కలపాలి. ఒకసారి ఇలా చేసి చూడండి. నేను మొత్తం అయినాక నేను మొత్తం చెప్తా. ఇగో ఇలా ఇలా కావాలి. ఇలా అయినాక ఇప్పుడు మన పప్పు ముద్ద ఉంటుంది కదా, పప్పును వేసుకోవాలి. ఈ పప్పు ఇట్లా మొత్తం కలుపుకోవాలి. నాకు ఒక చేతం కలుపుకోనికి వస్తలేదు, ఒకసారి నేను మొత్తం కలిపి చూపిస్తాను మీకు. ఇట్లా కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం ఇలాచీ వేసుకోవాలి. ఇలాచీ వేసుకొని మనకు స్లిమ్లోనే ఉండాలి, ఇది కొంచెం దగ్గర పడాలి, గట్టిగా కావాలి. ఇది గట్టిగా అయ్యేదాకా కొంచెం మనం కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే మాడిపోతుంది మళ్ళీ.
ఇంకో ఇలా గట్టిగా కావాలి. గట్టిగా అయినాక మనం ఇప్పుడు ఇది చల్లార పెట్టుకుందాం. అంటే మాకు ఇప్పుడు ఎమర్జెన్సీ కావాలి కాబట్టి చల్లార పెట్టుకుంటున్నా. ఇప్పుడు ఆఫీస్కి తీసుకెళ్తారట, అందుకే చల్లార పెడుతున్నా. ఇగో ఇలా ఇలా గట్టిగా అయినాక ఇప్పుడు ఇది చల్లార పెట్టుకొని చిన్న చిన్న ఉండలు ముద్దల్లాగా చేసుకొని బాల్స్ చేసుకొని అది దోశ పిండిలో ముంచి వేయాలి. అది కూడా చూపిస్తా. కొంచెం ఇది చల్లారినాక దాన్ని చూపిస్తా మళ్ళీ. ఇట్లా గట్టిగా అయితే కావాలి. ఇంకో ఇలా గట్టిగా అయింది. ఇప్పుడు దీన్ని మనం చల్లారింది ఇలా ఇలా చిన్న చిన్న ముద్దలు చేసుకొని పెట్టుకోవాలి ముందు. ఇలా చిన్న చిన్న ముద్దలు చేసుకొని పెట్టుకోవాలి ఇలా రెడీగా. ఎందుకంటే మనం ఇది ఇట్లా దోశ పిండిలో వేసి డిప్ చేసి ఇలా తీసేసుకోవడమే. కాబట్టి మనము ముందుగానే ఇట్లా ఇట్లా చేసుకున్నాం అనుకో మనకి తొందరగా అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది పూరీలాగానే. ఇది దోశ పిండి. ఈ దోశ పిండిలో మనం మామూలుగా దోశకు ఉప్పు వేసుకో సాల్ట్ వేసుకుంటాం కదా, అట్లనే సాల్ట్ వేసుకొని దానిలో కొంచెం సోడా వేసిన ఒక్కొక్కటి ఇట్లా వేయాలి స్పూన్తో.
ఆటలాడితే కొడతా చూడు, నేను మస్తు కొడతా.
దీని మీద పిండి ముంచాలి. ఈ పిండి తీసి ఇట్లా వేయాలి.
నోట్ ఎప్పుడు తీసుకున్నావు బుజ్జి?
చేయితోని వేస్తే ఇట్లా ఇట్లా. ఇది వినాయక చవితి అప్పుడు ఎక్కువ చేస్తాను నేను. ఈరోజు గురు పౌర్ణమి రోజు చేస్తాను ఫస్ట్ టైం. ఎప్పుడు వినాయక చవితి చేస్తాను. ఇంకోటి చల్లారినాక చూడు సాఫ్ట్గా అయినాయి ముద్దలు ఇట్లా. ఫైనల్లీ ఇంకో ఇలా వచ్చాయండి.
ఉన్నారా?
ఇలా చల్లారితే వేడివేడిగా ఉంది, చల్లారితే ఇట్లా దుంచితే వస్తుంది. నాకు చేతితో దుంచరాక ఒక చేతితో నొత్తితే అట్లా అయింది. ఇది ఇట్లనే తినాలి డైరెక్ట్, సూపర్ టేస్ట్ ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చేసిన రెసిపీ చూసారు కదా, ఒకసారి చేసుకొని చూడండి. నచ్చితేనే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ మాత్రం క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు అందుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇంతే. Thank you.